డ్రోన్ నుండి క్షిపణి ప్రయోగాన్ని విజయవంతంగా పరీక్షించినట్లు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఈ పరీక్ష ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో గల నేషనల్ ఓపెన్ ఏరియా రేంజ్లో జరిగింది. ఈ ప్రయోగానికి సంబంధించిన ఫోటోను ఆయన ఎక్స్ వేదికగా పంచుకున్నారు. DRDO ఈ క్షిపణి అభివృద్ధి మరియు తయారీలో భాగస్వాములైన ఎంఎస్ఎంఈలు, స్టార్టప్లను రాజ్నాథ్ సింగ్ అభినందించారు. సంక్లిష్టమైన సాంకేతికత అర్థం చేసుకోవడంతో పాటు ఉత్పత్తి చేయగల సామర్థ్యం భారతదేశానికి ఉందని ఈ పరీక్ష నిరూపించిందని ఆయన పేర్కొన్నారు. దేశీయంగా అభివృద్ధి చేసిన ఈ క్షిపణి ULPGM V3గా వ్యవహరిస్తున్నారు. అయితే దీని సాంకేతిక వివరాలు వెల్లడించలేదు. గతంలో DRDO పత్రాలు, బహిరంగ సమాచారం ప్రకారం గతంలో పరీక్షించిన MLPGM V2 వేదికపైనే దీన్ని అభివృద్ధి చేశారు. కర్నూలు జిల్లాలో ఓర్వకల్లు మండలం పాలకొల్లులోని సమీపంలో DRDOకు చెందిన NOAR పరీక్షా కేంద్రాన్ని దీనికోసం ఎంచుకున్నారు. గతంలో కూడా ఇక్కడ డైరెక్టెడ్ ఎనర్జీ వెపన్స్ వ్యవస్థను పరీక్షించేందుకు ఈ వేదికను ఉపయోగించారు. ఈ ఆయుధం ఫిక్స్డ్ వింగ్ మానవరహిత విమానాలను కూల్చివేయడానికి ఉపయోగిస్తారు.
Thanks for watching. Don't forget to subscribe to our channel to get first-hand news.